భార్య విలువ తెలిసే వరకు పెళ్లి జోలికి పోకూడదు. అదే ప్రత్యక్షత అంటే. ఆదాముకు తెలియాలి ఇప్పుడు ప్రత్యక్షత. ఏం ప్రత్యక్షత? ఒంటరిగా నరుడు ఉన్నాడన్న సంగతి నాకు తెలియడమే కాదు, ఆడు ఎంత ఒంటరిగా ఉన్నాడన్న సంగతి నరుడైన వాడు కూడా తెలియాలి. మ్యాచింగ్స్ పెట్టాడు దేవుడు. మ్యాచింగ్ ఎవరు వచ్చారో తెలుసా? పులి వచ్చింది, నక్క వచ్చింది, పిల్లి వచ్చింది, కుక్క వచ్చింది, అన్ని రకాలు వచ్చాయి. చూస్తున్నాడు, పేర్లు పెడుతున్నాడు. అద్భుతంగా ఉంటుందండి. పేర్లు పెట్టాడు, రకరకాలు పెట్టాడు, పేర్లన్నీ పెట్టాడు. నేను అనుకుంటానండి మ్యాచింగ్స్ అవి. ఆదాముకి ఫస్ట్ మ్యాచింగ్స్ అవి. చూశాడు, పులి మ్యాచ్ అవ్వదు. ఏ వచ్చినా జంటలు జంటలుగానే వస్తున్నాయి. ఆ జంటల మధ్య ఒంటరిగా ఉన్నది ఎవరో తెలుసా? ఆదామన్నాడు. అరే ఎల్లో ఆడ మగ ఉంది, జెండర్స్ ఉన్నాయి ఇందులోని. ఆ జెండర్స్ అంటే ఆడ ఉంది, మగ ఉంది. ఇక్కడ ఆడ ఉంది, మగ ఉంది. పిల్లులు ఆడ ఉంది, మగ ఉంది. కుక్కలు ఆడ ఉంది, మగ ఉంది. ప్రతి జంతువుకి ఆడ మగ జెండర్ ఉంది. నేను మగే ఉన్నాను. ఆడేది డౌట్ రేజ్ అయింది ఆదాముకి. అన్నీ జంటలు జంటలుగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, అంతా చక్కగా ఉన్నాయి, పేర్లు పెడుతున్నాం. మరి నాకేది తోడు? రేజ్ అవ్వాలి ఆదాముకి. అందుకే తీసుకొచ్చాడు. అంతే తీసుకొచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసుకుంటున్నాడు. తన స్కిన్ ఒకలా ఉంది, పులిది ఒకలా ఉంది. తన శరీరం ఒకలా ఉంది, పిల్లి ఒకలా ఉంది. తన శరీరం ఒకలా ఉంది, కుక్క ఒకలా ఉంది. స్కిన్ చూసుకుంటున్నాడు, యాటిట్యూడ్ గమనిస్తున్నాడు, చూసుకుంటున్నాడు. జీనియాలజీలో కొన్ని విషయాలు, అంటే బయాలజీలో ఒక విషయాన్ని మాట్లాడాడు. చూసి ఏమన్నాడు తెలుసా? నిద్రపో అబ్బాయి, నీకు చాలా క్వశ్చన్స్ స్టార్ట్ అయిపోయినా అనుకున్నాడు దేవుడు. రెస్ట్లోకి వెళ్ళాడు. రెస్ట్లో నుంచి ఇలా లేచిన వెంటనే కనబడ్డది ఎవరు? అమ్మల్ని కన్న అమ్మ, అవ్వమ్మ. అంతే. మరి చెట్టెక్కి పాడాడో పుట్టెక్కి పాడాడో పాట నాకు తెలియదు, కానీ అప్పుడప్పుడు అలా హిమాలయాలకు పోతుంటారు సడన్గా, చూసారా? డ్రీమ్లో హిమాలయాలకు పోతారు కదా, అలా పాటలు పాడు, అలా పాడు, ఇలా పాడు. కానీ పాట మాత్రం చాలా అర్థవంతంగా పాడాడండి. అందులో బయాలజీ ఉంది. ఆయన పాడిన పాటలో బయాలజీ ఉంది. ఆయన పాడిన పాటలో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, సెల్స్ గూర్చిన భాగాలు మాట్లాడాడు ఆయన. ఏమన్నాడు తెలుసా? నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసమా. ఏంటిది, ఎందుకు అలా అంటున్నాడు? నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం ఎందుకు అంటున్నాడు? ఎందుకు అంటున్నాడు తెలుసా? నా ఎముక వేరు, నా ముందొచ్చిన పులి ఎముక వేరు. నా ఎముక వేరు, నా ముందుకొచ్చిన ఈ నక్క ఎముక వేరు. నా శరీరం వేరు, ఈ జంతువుల శరీరం వేరు. నా శరీరం వేరు, ఈ జీవుల శరీరం వేరు. ఇప్పుడు నాకు సరైన మ్యాచింగ్ వచ్చింది, సేమ్ స్కిన్ అన్నాడు. నా ఎముకలాగే ఉంది నా ఎముక, నా మాంసంలాగే ఉంది మాంసం, కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది. అంతే, ఇంక పాటే.
వెంటనే పాట పాడాడు. తను మాట్లాడుతున్నాడు చూడండి, జీన్స్ కోసం మాట్లాడుతున్నాడు, కణ విభజన కొరకు మాట్లాడుతున్నాడు, సెల్స్ కోసం మాట్లాడుతున్నాడు. ఇంకేంటో తెలుసా? జెండర్ ఏంటో డిసైడ్ చేశాడు. జెండర్ నువ్వెవరో తెలుసా? నారి, స్త్రీవు నువ్వు, జెండర్. నేను పురుషుణ్ణి, ఇది నా జెండర్. నువ్వు స్త్రీవి, ఇది నీ జెండర్. అరే ఎంత బాగా అర్థమైపోయిందంటే అది అర్థమయ్యేంత వరకు దేవుడు ఏం చేయలేదు చెప్పండి, పెళ్ళి చేయలేదు. గుర్తుపెట్టుకోండి. మీకే బ్యాచిలర్ చెప్తున్నాను వినండి. మీకు పెళ్ళిళ్ళు అంటే ఏంటో అర్థం కావాలి అంటే భార్య అంటే ఏంటో వాల్యూ తెలిసేంత వరకు పెళ్లి చేయలేకపోకండి. పెళ్లి మీద అవగాహన లేకపోయినా, ఒంటరితనం యొక్క విలువ తెలియకపోయినా, దేవుని యొక్క ప్రత్యక్షత మీకు లేకుండా పెళ్లి చేసుకుంటే మీకు ఇసుకెత్తిపోయి ఆ వచ్చిన దాన్ని ఏడిపించబడే సూసైడ్ చేసుకునేలా చేసేస్తారు మీరు. చివరికి నీ టార్చర్ తట్టుకోలేక, చివరికి భరించలేక ఆ రకరకాల విషయాలకి రకరకాల నేరాలు జరిగిపోతాయి. కొంతమంది వయసు మళ్ళీ నాలుగు బుద్ధి పెరగదండి తల్లిదండ్రులకు. అలా అన్నారట, మాట అంటలేదండి ఎదవా పెళ్లి చేసేయాలి అన్నారట. ఆడు 25 ఏళ్ళు పెంచితే మీ మాట వింటలేదు, ఇప్పుడు ఆ పిల్ల మాట వింటాడు. 25 ఏళ్ళు పెంచితే మీ మాట వింటలేదు, ఇప్పుడు ఆ ఎరగని దాన్ని తెచ్చి ఇడికి చేస్తే వాడు వింటాడా? వాటర్ ట్యాంక్ ఎక్కించేస్తాడు, వింటాడా? ఈడు టార్చర్ తట్టుకోలేక గ్యాస్ స్టవ్ మీద కూర్చుంటుంది వెళ్ళి, వింటాడా? నా ఇష్టమే, నేను ఎలాగా ఉంటానే, నీ దిక్కున్న కాడ చెప్పుకోవే, నువ్వెవరువే నాకు చెప్పడానికి ఉంటుంది సాంగ్లో, నువ్వెవరు నాకు చెప్పడానికి పో అంటాడు. ఎందుకంటే వీడికి వివాహం విలువ తెలియదు, వీడి కుటుంబం విలువ తెలియదు. ఇలాంటి గాలోడికి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే నిలబడతాయనుకుంటున్నావు బంధాలు. అందుకే ఆదాముకు దేవుడు అర్థమయ్యేలా చెప్పాడు, ఇదిగో ఇదిగో పులి నీకు మ్యాచ్ అవుతుంది, ఇదిగో నక్క నీకు మ్యాచ్ అవుతుంది, ఇదిగో పిల్లి నీకు మ్యాచ్ అవుతుంది, నీకు మ్యాచింగ్ ఈ యూనివర్స్లో లేదు. ఇప్పుడు వచ్చింది కలుదేరు మ్యాచింగ్. అప్పుడు అన్నాడు, నా ఎముకల్లాగా ఉన్నాయి, నా మాంసంలాగా ఉంది, సేమ్ మనిషిలాగే నాలాగే ఉంది, కాకపోతే కొంచెం జెండర్ తేడా ఉంది. ఆమె నారి, నేను పురుషుణ్ణి. దేవుడు అనుకున్నట్టే జరిగింది. ఏంట్రా అబ్బాయి, ఇన్ని రోజులు ఒంటరిగా ఉన్న నా జీవితానికి దేవుడు ఒక తోడు పంపించాడని తనకు అర్థమైంది. ఆ కథలో, క్షమించండి, ఆ కథాంశంలో జాగ్రత్తగా మనం చూడగలిగితే ఆదాము నిద్రపోయి లేచిన తర్వాత అవ్వ కనబడిన వెంటనే పాటలు పాడాడు, పాటలు పాడాడు. ఫ్యామిలీ కూర్చున్నా కనుక సరదాగా కోసం అడుగుతున్నాను, ఏమనుకోకండి. నీ భార్యను చూసి నీకు ఎప్పుడైనా పాట పాడాలనిపించిందా? అనిపించట్లేదా? ఎప్పుడు అనిపించలేదా? లేదా మరి ఏం చూస్తే అనిపిస్తుంది చెప్పండి. అరే నీ వైఫ్ని చూస్తే నీకు పాట పాడాలని అనిపించలేదు, నువ్వు చాలా తేడాగా ఉన్నావు, గుర్తుపెట్టుకో. నీకు ఆవిడ ఎలా కనబడుతుంది? నీ హీరోయిన్ ఆవిడ. నీకు ఆవిడని చూస్తే పాట పాడాలనిపించలేదా? నిన్నే పక్కన కూర్చొని చూడు, అదే కూర్చోమన్నాను. అమ్మాయి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎప్పుడైనా అబ్బాయి మిమ్మల్ని చూసి పాట పాడాడా? పక్కనుంటే పోయా అంటున్నాడా?
నడుతున్న నీ రిలేషన్లో మన తండ్రిని చూడు, ఆదాము తన భార్య కళ్ళ ముందుకు వచ్చినట్టు ఎంత సంతోషంగా పాట పాడుతున్నాడండి. నారివి, నా మాంసానివి, నా ఎముకవి. ప్రభు దీన్ని స్థిరపరచాడు తెలుసా. మీరు ఒక్క శరీరం కాదు, ఏక శరీరం, సేమ్ అన్నాడు దేవుడు. మీరు ఒకే శరీరము, ఒకే మనుషులు, ఒక్కటే. ఆదాము తన భార్యను చూసినట్టునే ఎంతగా పొయిటిక్గా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా నీ భార్యని పొగిడావా? ఈ పాట రాస్తున్నప్పుడు నాకు జతగా ఈ లాయర్ కూర్చున్నాడు, లాయరు శేఖరు ఎక్కడున్నాడు? కూర్చున్నప్పుడు ఒరే యవనస్తుల్లో నుంచి మ్యారేజ్లోకి తీసుకెళ్ళి మన మెసేజ్ ఇది కాన్సెప్ట్ ఇలా రాద్దాం పాట అంటే మంచి పొయిటిక్గా ఉండే కొంచెం పదాలు ఏమన్నా చూడరు చక్కగా ఎక్కిద్దాం దీన్ని అంటే ఆడ ఏకంగా ఏం తెచ్చాడు చెప్పినా, నక్షత్రాల్లో నక్షత్రంలో ఉన్నావు, చంద్రుల్లో చంద్రుల్లో ఉన్నావు. నాకు డౌట్ వచ్చి అడిగారు, ఎప్పుడన్నా మీ ఆవిడ చెప్పేవన్నీ అని అడిగాను. ఇప్పుడు ఎలా వస్తున్నాయి నీకు, ఎలా వస్తున్నాయిరా? తర్వాత సుధాకర్ వచ్చాడు, ఎప్పుడన్నా మీ ఆవిడ చెప్పేది ఇలాగా అడుగుతున్నా, చెప్తాను నాకండి వాళ్ళ ఇద్దరికన్నా నేను. ఎంత కవిత్వాలు ఎక్కడి నుంచో తెస్తున్నారు, ఎప్పుడన్నా వాళ్ళకి చెప్పారా? నేను అడుగుతున్నాను ఎటకరంగా సీరియస్గా, నీ భార్యను పొగుడు, నీ భార్యను పొగుడు. ఎందుకంటే మనం ప్రపంచంలో పొగిడితే పొగడదగ్గ వ్యక్తులు మన లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే నన్ను నమ్మొచ్చిన భార్య. నేను తన్ను పొగడపోతే ఇంకెవరిని పొగడాలి? బుజ్జి అంటావో, బజ్జీ అంటావో, బంగాళదుంప అంటావో, నువ్వేమంటావు అనబ్బా. నీ భార్యను నువ్వెంత ప్రేమిస్తున్నా, సీరియస్గా చెప్తున్నా, మీ ఎటకారం తీసుకుంటున్నారు, నేను సీరియస్గా చెప్తున్నాను. నీ భార్యని ఎంత పొగిడితే దేవుడు అంత ఆనందిస్తాడు మిమ్మల్ని చూసి, తెలుసా? అలా ఉండండి రా అనుకుంటాడు దేవుడు. అలాగే ఉండండి. ఇప్పుడు నీ భార్య నువ్వు ఎంత పొగిడితే దేవుడు అంత ఆనందపడతాడు. పొగుడు, తన్న పొగడపోతే ఇంకెవరిని పొగుడుతావు? కానీ తను పొగుతాడా? నువ్వు వచ్చాక మా కొంప ఎలా తయారైంది అంటాడు. నువ్వు వచ్చాకే, అంతకుముందు మేము బాగానే ఉండేవాళ్ళు, వచ్చావు తగలడ్డావు ఎట్టావు భూతంలాగా కొంపలో అడుగు. ఇవన్నీ దేవుడు చూస్తాడు తెలుసా. నీ భార్యను ఏమంటున్నావో చూస్తాడు, ఏమంటున్నావో చూస్తాడు. అందుకేనండి ఈ వాక్యపు భయం ఉంటే, ఇది మీకు అర్థమైతే, నీ భార్య నువ్వు పొగట్లేదన్న విషయం నీకు అర్థమైతే, తనను గౌరవించట్లేదన్న విషయం నీకు అర్థమైతే, అలా తిరిగి ఇలా తిరిగి నేను అడుగుతున్నాను, సిగ్గు లేకుండా ఏదో టైంలో సరదాగా సారీ అని చెప్పండి. దేవుని దృష్టికి మంచిది అది. నిజంగా చెప్తున్నాను, దేవుని దృష్టికి మంచిది అది. క్షమాపణ అడగండి, ఎందుకంటే ఆమె నీ పార్ట్నర్, నేను నమ్ముకుని వచ్చింది. తనకు క్షమాపణ చెప్పు, సారీ అని చెప్పు. ఎందుకంటే నీ భార్యని దేవుడు నమ్మిచ్చాడు నీకు.
నీ లైఫ్లో ఎవరైనా విలువైన వ్యక్తులు, నీ లైఫ్లో ఎవరైనా బ్యూటిఫుల్ పర్సన్, నీ లైఫ్లో అందమైన సొగసైన సౌందర్యం కలిగింది ఎవరైనా ఉన్నారంటే నీ భార్యే, నీ భార్యే, నీ భార్యే, అంతే. ఈ మాట ఈ జనరేషన్ సరిపోయినట్టు వాడుతున్నాను ఏమనుకోకండి. నీ లైఫ్లో హీరోయిన్ ఎవరైనా ఉందంటే నీ భార్యే, అంతే. ఐశ్వర్య వచ్చి ఎదురుగా నిలబడినా నీకు మీ ఆవిడే నచ్చాలి, గుర్తుపెట్టుకో, అంతే. దేవుడు ఏర్పరిచిన బంధం అంతే. ప్రపంచ అందగత్తులు సుందరులు అందరూ వచ్చి మిస్ యూనివర్స్లో, ఆ యూనివర్స్, ఇండియన్ యూనివర్స్లో ఉన్నారు కదండి, జిల్లా యూనివర్స్లో కూడా వచ్చేసారు ఈ మధ్య. మిస్ యూనివర్స్ ఇండియా జిల్లా రాష్ట్రం ఏవైతే ఉన్నావో ఎంతమంది ఈ మిస్ యూనివర్స్లో వచ్చి నిలబడినా నా లైఫ్లో ఒకే ఒక్క యూనివర్స్లో ఉన్న ఒకే ఒక్క హీరోయిన్ ఎవరు చెప్పండి? నా భార్య. మీరు ఏ ఫీల్ అనుకుంటున్నా తెలియదు కానీ భార్యని అలా ఊహించుకుంటే చెప్తున్నాను, దేవుడు చాలా ఆనందిస్తాడు నిన్ను బట్టి. ఎందుకంటే నువ్వు భార్యను ప్రేమించాలి, నీ భార్యను ప్రేమించాలి, నువ్వు నా భార్యని ప్రేమించాలి. దరిద్రం వేడి చెప్పినా భార్యను ప్రేమించరు. ఆడెవడో పిల్లిని ప్రేమిస్తున్నాడు, పిల్లిని. నాకు మా ఆవిడ కన్నా పిల్లి అంటే ఇష్టమేనండి అన్నాడు ఆడు. ఎవరో ఒక ఆయన బాధపడుతూ చెప్పాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళారట, చూసారు లేదో సోషల్ మీడియాలో వీడియో. వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే చూడండి రిలేషన్ బంధాలు ఎలా కోల్పోతున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే పిల్లి వచ్చిందంటే, ఏ ఇలారా బుజ్జి ఇలారా అన్నాడు. బుజ్జి అంటే ఆవిడే పిల్లే ఇలా వచ్చింది. అంకుల్ వచ్చాడు చూడు అన్నాడట. ఎవరు ఏడు దీనికి కూడా దేనికి చీ జీవితం పిల్లికి అంకులు నేటరా అనుకున్నాడు ఆడు. పిల్లికి అంకున్నాడు, పిల్లికి అంకులా కుక్కలకు అంకులమా? ఎవరిని ప్రేమించాలి నువ్వు? పిల్లుల్ని కుక్కల్ని కాదురా అయ్యా ప్రేమించాల్సింది చెప్పు, నీ భార్యను ప్రేమించు. ఆ పిల్లుని పిలిచి అన్నాడట, ఎవరు వచ్చారో చూడు, అంకుల్ వచ్చాడు అన్నాడట. దానికి అంకుల్ అయితే ఆడు అక్కడికే చచ్చిపోవాలనిపించింది ఆడికి. కొంతమంది కుక్క పిల్లలతో పిల్లి పిల్లలతో చెప్తాడు చూడు అన్నయ్య వచ్చాడు చూడు అన్నయ్య. ఎవరికి అన్నయ్య నేను? కుక్కకి అన్నయ్యనా నేను? ఛీ. మీ బంధాల విలువ మీకు తెలుస్తుందా? దాన్ని ప్రేమించండి, వాటిని ఆదరించండి, వాడిని ముద్దు ముచ్చట పెట్టండి. కానీ ఎన్ని జంతువులు ఉన్నా మనకి జీవితంలో విలువైన బంధం ఒక్కరే చెప్పండి, నీ భార్య భర్త అంతే. ఇక ఇంకే బంధాలైన తర్వాతేనండి, ఏ బంధాలైనా తర్వాతండి, ఏవైనా తర్వాతనండి, ఏవైనా తర్వాతే మన బంధాలు. అందుకే ఆదామవ్వలకి దేవుడు పెళ్లితో ఆగిపోలేదు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆదామవ్వలకి పెళ్లితో ఆపేయకుండా దేవుడు అన్నాడు, కొనసాగించండి. నా సంకల్పం ఒకటి ఉంది, మీరు ఒంటరిగా ఉండకూడదు, ఈ భూమిని నిండించండి. నేను ఎందుకు పెళ్లి చేయాలనుకున్నానంటే, ఆదాము నువ్వెందుకు ఒంటరిగా ఉండకూడదు అనుకుంటే, ఆదాము ఈ భూమిని మనుషులతో నింపాలి, ఇది నా చిత్తం, అందుకే పెళ్ళి. ఇది నా చిత్తం, అందుకే మీకు పెళ్లి చేస్తున్నాను. ఇదిగో ఇది నా చిత్తమే కాదు, మీ చిత్తం అని కూడా భరించాలి.
బైబిల్లో మరొక పదం వాడాడు ఇద్దరికి, సాటైన సహాయం. సాటైన సహాయం. సాటైన సహాయం అంటే ఎందులో సాటైన సహాయం అంటే సీరియస్గా వినండి, ఎందులో సాటైన సహాయం? అప్పులలో కూడా సాటైన సహాయమే, బాధల్లో కూడా సాటైన సహాయమే, జబ్బులలో కూడా బాధైన సహాయమే, పండగలో కూడా సాటైన సహాయమే, కష్టంలో కూడా సాటైన సహాయమే. ప్రతి విషయంలో నాతో ఉండే ఒకే ఒక్క పర్సన్ నా భార్య భర్త మాత్రమే. మీరు ఎవరినన్నా చూడండి, మనకు బాధ కలిగితే, మనకి ఏదైనా నష్టం కలిగితే ఆ బాధని మనలాగే ఫీల్ అయ్యేది ఎవరన్నా ఉన్నారంటే మన జీవిత భాగస్వామి తప్ప ఇంకెవరు ఉండరు. మనం నవ్వుతే వాళ్ళు నవ్వుతారు, మనం ఏడిస్తే వాళ్ళు ఏడుస్తారు. ఎందుకండి అలా ఉన్నారని అడుగుతారు వాళ్ళు. అర్థం చేసుకున్న భార్య అయినా, అర్థం చేసుకున్న భర్త అయినా మనం నవ్వుతే నవ్వుతారు. అందుకే సాటైన సహాయాలుగా ఒకరికొకరు ఉండాలంటే ఎక్కడెక్కడ సాటైన సహాయం, అప్పుల్లైనా బాధల్లో అయినా, కష్టంలో అయినా జబ్బులైనా, పండుగలైనా పబ్బంలో అయినా, నష్టాలు కష్టాలు ఎందులైనా, చివరికి జరిగిన తప్పుల్లోనైనా ఇద్దరికి సమానమైన సహాయకులే. అంతే. నీ ఫ్యామిలీలో ఏదో మిస్టేక్ జరిగింది అనుకోండి, ఆయనదొక్కరిదే కాదు, చెప్పండి, నీది కూడా, నీదొక్కదాందే కాదు, ఆయనది కూడా. మీరందరూ కలిసి ఇలా బతకాల్సిందే. అదే భార్య భర్తల బంధం అంటే. ఇంకేమని రాశాడు త్వర త్వరగా చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, త్వర త్వరగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం చూడండి.
స్త్రీలారా, ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి,
క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్న ప్రకారము
క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్న ప్రకారము పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనకు కనబడుతుంది రెవల్యూషన్, ప్రత్యక్షత అయింది. ఏం ప్రత్యక్ష అయింది ఆదాముకి? ఆమె మనిషే, నాలాంటిదే, నాలాగే ఏడుస్తుంది, నాలాగే బాధపడుతుంది. నాకు హృదయానికి ఎన్ని బాధలు అవుతున్నాయి తనకు కూడా బాధలు ఉంటాయి. నాకు సంతోషం ఎలా ఉందో తనకు కూడా సంతోషం ఉంటుంది. సేమ్ ఆమె కూడా మనిషే కాదు, జెండర్ డిఫరెన్స్ ఉందంతే. అని దీన్ని అర్థం చేసుకోవడమే ప్రత్యక్షత. మొండిగా నువ్వే, నీకే హృదయం ఉంది, నీకే బాధలు ఉన్నాయని కాదు, తనకు కూడా బాధలు ఉంటాయి, తనకు కూడా హృదయం ఉంది, తనకు కూడా ఇష్టాలు ఉంటాయి, తనకు కూడా నవ్వులు ఉంటాయి. తనని అర్థం చేసుకోవడమే ప్రత్యక్షత అంటే. మ్యారేజ్లో ప్రత్యక్షత అంటే తనను అర్థం చేసుకోవాలి. ఎందుకు అలా ఉంటుంది, ఎందుకు అలా మాట్లాడుతుంది, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఇవన్నీ తెలియట్లేదు ఈరోజు. రకరకాల విషయాల్లో, రకరకాల కోణాల్లో, రకరకాల విషయాల్లో ఒకరినొకరు అపార్థం చేసుకుంటున్నారు. ఇదిగో ఒక జోక్ చూశాను నేను, ఇందాక సత్య గారు పంపించారు నాకు. సరిగ్గా ఎలక్షన్ టైంలో వచ్చింది అనుకుంటాను ఈ జోక్. స్క్రీన్ మీద వేద్దును, కాకపోతే అది చూడడానికి బాగాలేదని నేను వేయట్లేదు. ఎలక్షన్ టైంలో భర్త సీరియస్గా ఆలోచిస్తూ అయ్యోపు తిరిగి పడుకున్నాడు. ఎలాగా ఈవిడ అయ్యోపు తిరిగి పడుకుని ఇలా ఒక లుక్ వేసింది, ఏడు తేడాగా ఉన్నాడు ఎలా అనుకుని ఒక మాట రాశారు, డౌట్ లేదు, వీడు ఖచ్చితంగా వేరే అమ్మాయితో లేదా అయ్యప్పకి ఎందుకు తిరుగుతున్నాడు ఈ మధ్య అన్నాను. ఎందుకు ఆడెందుకు అయ్యప్ప తిరిగాడంటే ఆ పార్టీ వాళ్ళు 3 ఏళ్ళు ఇచ్చారు, వీళ్ళు 4 ఏళ్ళు ఇచ్చారు, ఏంటి సంగతి అని ఆడ ఆలోచిస్తున్నాడు. కానీ ఈవిడేం ఆలోచిస్తుంది? ఈవిడేం ఆలోచిస్తుంది? తేడా కొన్నాడు ఈ మధ్య. చూసారు, అర్థం చేసుకోవడం కన్నా చెప్పండి అపార్థం ఎక్కువ. ప్రేమ ఉండొచ్చు, బంధం ఉండొచ్చు. ఇక్కడ ఒక మాట ఉందో చూడండి, మీ సొంత పురుషుడు, మీ సొంత పురుషుడు ఎవరట? నీ భర్త. చెప్పండి, నీ సొంత పురుషుడు, నీ భర్త, నీ భర్త నీ సొంత పురుషుడు, నీ సొంతం అంతే. ఆవిడ ఎంతకాలం ఆలోచిస్తుందంటే నీవు ఆమె సొంతం, ఆమె ఆస్తి నువ్వు. ఆమె ఆస్తి కోసం ఆమె ఆలోచించకపోతే ఇంకొక ఆవిడ ఆలోచిస్తే బాగోదు. ఆవిడే ఆలోచించాలి, ఆవిడే ఆలోచించాలి. అందుకే సొంత ఆస్తి, సొంత ఆస్తిగా ఫీల్ అయింది కనుకే టెన్షన్ అవుతుంటుంది, ఏంటి ఎలా ఉంటున్నాడు అనుకుంటుంది, ఆలోచిస్తుంటుంది. ఈ మధ్య నువ్వు తేడాగా ఉన్నావు, ఆలస్యంగా వస్తున్నావు, పట్టించుకోవడం మానేసావు, ప్రేమలో తేడా వచ్చింది అడుగుతుంటుంది. ఎందుకు? తన ఆస్తి. నువ్వెవరైనా నన్ను అడగడానికి అనకూడదు. bible ఏమని రాసింది తెలుసా? నువ్వెవరైనా నన్ను అడగడానికి కాదు, ఆమె అడుగుతుంది. ఎందుకంటే నేను నాకు కాదు సొంతం, చెప్పండి, నేను నా భార్యకి సొంతం. నా భార్య తనకు తాను సొంతం కాదు, చెప్పండి, ఆమె నాకు సొంతం. తన శరీరం మీద తనకు అధికారం లేదు, నా శరీరం మీద నాకు అధికారం లేదు. ఇది ఒకరికి ఒకరు కలిసి జరిగించాల్సిన భార్య భర్తల ధర్మం. మ్యారేజ్ అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? ఇదిగో ఇన్ని విషయాలు రాస్తున్నాడు, ఇన్ని సంగతులు ముడిపెట్టి రాస్తున్నాడు. మరో విషయం రాస్తున్నాడు చూడండి, మీ పురుషులు మీ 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 పురుషులు మీ సొంతమని, మీ సొత్తని ఆలోచించండి అని చెప్తున్నాడు. ఒకరికి ఒకరు సొత్తు, ఒకరికి ఒకరు బాధ్యత, ఒకరికొకరు కలిసి బతకాల్సిన జీవితం. ఇవేమీ తెలియకుండా మ్యారేజ్లో ఇటీవల కాలంలో జరుగుతున్నది ఏంటో తెలుసా? ఇదిగో ఈ రెవల్యూషన్ లేదు, ఈ relationship లేదు, చివరికి రిజరెక్షన్ అర్థం చేసుకునే తత్వం లేదు. రిజరెక్షన్ అంటే పునరుద్ధానం అండి. అది ఫ్యామిలీలో ఎలా వర్తిస్తుంది అంటే, ప్రతిదినం నా ఆహాన్ని, ప్రతిదినం నా పొగర్ని, ప్రతిదినం నన్ను నేను చంపుకుంటే కానీ నా భార్యతో తినంగా నేను కాపురం చేయలేను. ప్రతిరోజు నన్ను నేను తగ్గించుకుంటే కానీ, నన్ను నేను చంపుకుంటే కానీ నా భార్యతో నేను జీవితం గడపలేను. నేను ప్రతిరోజు నా ఆహాన్ని, నా పొగర్ని చంపుకోవాలి, మళ్ళీ నూతనంగా పుట్టాలి, ఏమీ ఎరగనట్టు వచ్చి సర్లే జరిగింది ఏదో జరిగిందని అనాలి. అలా నూతనంగా మళ్ళీ తనతో నేను కలవకపోతే ఆ బంధము నిలబడదు. దాన్నే రెవల్యూషన్ అన్నారు, దాన్నే రిజరెక్షన్ అన్నారు. దాన్ని పునరుద్ధానానికి అర్థం ఏంటంటే, ఇదిగో నా భార్య కొరకు నేను తనను తాను, తన కొరకు నన్ను నేను అప్పగించుకుంటున్నాను. ఆ 32 వచనంలో అదే చూడండి, త్వర త్వరగా ముగిద్దాం. 32 వచనంలో, 5వ అధ్యాయం 32 వచనంలో, ఈ మర్మము గొప్పది,
అయితే
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
సంఘమును గూర్చి మెట్టుకు మీలో ప్రతి పురుషుడును
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను.
తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉన్నట్లు
భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకొనవలెను.
చూచుకొనవలెను. పిల్లలారా,
ఏమంటున్నాడు చూడండి, ఈ వచనం కాదు నేను చదువుతున్నాను, 27 వచనం చూడండి. పురుషులారా మీ భార్యను ప్రేమించుడు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించేది కలంకమైన ముడతైనట్టు మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకున్న వాక్యం అనే ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే తన దాని కొరకు తనను తాను అప్పగించుకోను. నీ భార్యని సంపూర్ణంగా ప్రేమించావనడానికి గుర్తేంటయ్యా అని అడిగితే ఆ పురుషుడు అంటున్నాడు, ఆ భర్త అంటున్నాడు అక్కడ, తన కోసం నేను చచ్చిపోతాను సార్ అన్నాడు. నేను అడుగుతున్నాను, భార్య కోసం చచ్చిపోతానన్న పురుషులు ఉన్నారా? చంపేసే పురుషులు ఉన్నారా చెప్పండి? నా చూసాంగా వార్త, భార్య కోసం చనిపోయే పురుషులు లేరు. ఇందాక ఒక వార్త చూశాను, ఆ వార్త చదివితే నాకు విచిత్రంగా అనిపించింది. నీకు పంపించాను అనుకుంటా చూడండి. ఆ వార్తలో ఆ ఊర్లోనట తన భార్యని నీళ్లు తోడుకోవడానికి రావద్దన్నారట. కోపం వచ్చింది, చాలా చికాకు పడ్డాడు. తన భార్యను తన ఊర్లో ఎప్పుడైతే నీళ్లు తోడడానికి రావద్దన్నాడో తన భార్య కొరకు సొంతంగా ఒక్కడే బావే తవ్వేశాడు. బాగా కొట్టారు, తవ్వుతారా? మిమ్మల్ని అడుగుతున్నాను. తన భార్య మీద ఉన్న ప్రేమను ఎలా తన భార్యను ఎవరో నీళ్లు తోడడానికి రావద్దన్నారని తన కొరకు ప్రత్యేకంగా ఒక బావే తవ్వాడు. జీవితంలో మగాళ్ళందరికీ లోకం ఎవరో తెలుసా చెప్పండి? భార్యలు. ఇక చాలు, ఇక పురుషుల సంగతి చూద్దాం. మీకు కూడా చెప్పాలిగా నాలుగు మాటలు. ఇటీవల కాలంలో ఎక్కువ దరిద్ర పెట్టి చెప్పిన కాపురాలు పాడైపోవడానికి ప్రతి దానికి మీ అమ్మకు ముడిపెట్టడం, ఇది మీరు చేసే తప్పు. అయిపోయింది, కూతురుగా అయ్యింది నీ సాఫ్ట్వేర్, ఇప్పుడు కోడలవే, కూతురుగా యాక్టింగ్ చేయకు ఇంకా. ఇప్పుడు నీకు ఉదయాన్నే లేచి ఇప్పుడు కూతురి యాక్టింగ్ లేదు ఇంకా, ఇంక నువ్వు అయిపోయావు. ఇప్పుడు కోడల ప్రమోషన్లోకి వచ్చావు నువ్వు. రేపు అత్తగారు అవుతావు పిల్లలు పెద్దోళ్ళు అయితే. చీటికి మాటికి ఫోన్ చేసి అమ్మ ఇలాగన్నాడే, అమ్మ అలాగన్నాడే, ఎవడే అంటే ఇంకెవడు మీ అల్లుడు అలాగన్నాడే ఇలాగన్నాడే, బర్లపోతున్నానే, ఏంటో ఏమైంది ఎందుకని అడిగితే పొద్దున్నే 7 గంటలు లేపమంటున్నాడు. 7 గంటలు లేపకూడదు నిన్ను. అస్తమాల అమ్మ తప్ప ఏదో ఏమన్నా వండి అంటున్నా అమ్మకు పెట్టమంటాడే, అలా అమ్మకొనడానికి వండానంటే నేను ప్రతిదీ వాళ్ళ అమ్మకి చెప్తాడు, ప్రతిదీ వాళ్ళ అమ్మతో పెడతాడే, ఇదే నాకు నచ్చట్లేదే, ప్రతిదీ అడుగుతున్నాను. మీ అమ్మను నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో తను తన అమ్మను ప్రేమించడం తప్ప మీరే సగం గొడవలు ఎడేస్తున్నారు. నేను అడుగుతున్నాను, నువ్వు మీ అమ్మని ఎంత ఇష్టపడతావో ఆయనకి వాళ్ళ అమ్మ అంటే ఇష్టం ఉండదా? నీకు నీ బంధువులు అంటే ఇష్టం ఉన్నప్పుడు తనకి తన బంధువులు అంటే ఇష్టం ఉండదా?
మాట్లాడితే సీటికి మాటికి ఫోన్ చేసి, ఈ మధ్యకాలంలో దరిద్రం ఈ వాట్సాప్లో వీడియో కాల్ ఒకటి వచ్చింది, వీడియో కాల్ చేస్తున్నారు డైరెక్ట్గా. ఇంకా చూడు చూడు ఎలాంటి కరివేపాకు తెచ్చాడు, పడుతున్నాం ఏం చేస్తాం, ఇలాంటి కరివేపాకు ప్రపంచంలో ఎవడని తెస్తాడు, ఎవడు తేడు, మా ఆయనే తెస్తాడు అన్నాడు. గోంగూర తెమ్మంటే తోటకూర తెచ్చాడు, చూడు ఇదిగో చూడు అన్నాడు. ఇది కూడా చెప్పేస్తావా, తోటకూర కోసం కూడా చెప్పేస్తావా, కరివేపాకు కోసం కూడా చెప్పేస్తావా? ఇంకో చూడు కందిపప్పు తెమ్మను, ఇంకో వేరే పప్పు తెచ్చాడు చూడు. ఈ పప్పుల్లో ఈ పప్పు పుచ్చిపోయింది, మళ్ళీ ఆ పప్పు పుచ్చిపోయిన పప్పు కోసం కూడా చెప్పారు. నీ కాపురాన్ని ఎవరో పాడు చేయాల్సిన అవసరం లేదు చెప్పండి, నీ కాపురాన్ని నువ్వే పాడు చేసుకుంటావు. నేను అడుగుతున్నాను, నీ భర్తను నువ్వే అర్థం చేసుకోకపోతే, నీ భర్తను నువ్వే అర్థం చేసుకోకపోతే, నేను అడుగుతున్నాను, వేరొకరు అర్థం చేసుకుంటే అయిపోయింది కాపురం ఇంకంతే. నీ దగ్గర దొరికిన ప్రేమ, నీ దగ్గర దొరికిన మనశ్శాంతి, ఇంటికి వచ్చేసరికి నీ దగ్గర దొరికిన నెమ్మది వేరొక దిక్కున దొరికితే నీ కాపురం ఏమవుద్ది? మంట కలిసిపోద్ది. నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ దగ్గర ఎంతో ప్రేమగా ఉండాలనుకున్నప్పుడు ఎందుకు నస, ఎందుకు నస? మాట్లాడితే పుట్టింటి గొడవలు, మాట్లాడితే అత్తింటి గొడవలు, మాట్లాడితే ఏదో ఒక నస. చెప్పకు కొన్ని కొన్ని విషయాలు ఆయన వరకు వెళ్ళనివ్వకు. ఇంటికి వచ్చిన వెంటనే పలకరించడమో, ఇంటికి వచ్చిన వెంటనే మాట్లాడడమో, ఇంటికి వచ్చిన వెంటనే చక్కగా ఆప్యాయంగా పలకరించడమో, మీకోసం ఈరోజు ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన ఐటెం తయారీ, ఏదో ఒక మంచి బ్యూటిఫుల్గా మాట్లాడే ఏదో ఒక స్టోరీ రెడీగా ఒకటి పెట్టుకో, తయారు చేసుకుని. అదేం పెట్టవు, ఇంటికి వచ్చిన వెంటనే మొదలెడతావు, సర్ఫ్ ప్యాకెట్లు అయిపోయినాయి, టైట్ కూడా అయిపోయింది అందట. ఆడి సికాకు వచ్చేది ఇంటికి వచ్చిన వెంటనే సర్ఫ్ ప్యాకెట్లు అన్నదంటే, నీ సర్ప నీ సౌడు నువ్వు ఆగా అంటాడు. శాలరీ పడక నేను ఎడుతాడు సర్ఫ్ ప్యాకెట్లు అంటా నువ్వు అంటాడు. సర్ఫలో ముంచేస్తాడు డేవిడ్ అంటున్నాడు చూడండి. ఇంకా చూడమ్మా ఎక్కడున్నావు, సర్ఫలో ముంచేస్తా అంటున్నాడు. భార్య భర్తలు పెడుతున్నాను. పెద్ద కుటుంబాలు విడిపోవడానికి పెద్ద కారణాలు ఉండవండి, ఇవే అర్థం చేసుకోవడంలో ఈ లోపాలే, ఇవే డిస్టర్బెన్స్. భార్య భర్తలు ఇద్దరు ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఇద్దరు మెచ్యూరిటీగా ఉంటారండి. ఎవరో ఒకరు తక్కువలో ఉంటారు, ఎవరో ఒకరే మెచ్యూరిటీగా ఉంటారు. ఈ మెచ్యూరిటీ ఉన్నవారు మెచ్యూరిటీ లేని వాళ్ళని అర్థం చేసుకోవడమేనండి కాపురం అంటే. అదే కాపురం అంటే. నా భార్య ఎప్పుడు నాలాగుంటే నేను నా భార్యని ఎందుకు చేసుకుంటానండి? ఇప్పుడు నా భార్య కూడా సేమ్ నాలాగుంటే వాడు మరో జేమ్స్ అవుతాడు తప్ప నా భార్య ఎందుకు అవుద్ది? భర్త సేమ్ తనలాగే ఉండాలనుకుంటే ఆమె మరొక జాస్మిన్ అవుతుంది తప్ప జేమ్స్ ఎందుకు అవుతాడు? అది అర్థం అవ్వాలిగా. నాలాగా ఆలోచించట్లేదు, నీలాగా ఆలోచించడు ఆయన పురుషుడు, నీలాగా ఆలోచించలేదు ఆమె స్త్రీ, ఆమె అలాగే ఆలోచిస్తుంది, నువ్వు ఇలాగే ఆలోచిస్తావు. మీ ఇద్దరిని ఒకరొకరు అర్థం చేసుకోవడమే కాపురం అంటే. నువ్వు నాలాగుండు నాలాగుండు అంటే నాలాగే ఉంటే తన్నెందుకు నేను చేసుకోవడం, తనలాగే నేనుంటే నన్నెందుకు తను చేసుకోవడం?
భార్య భర్తలుగా ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఇలాంటి విషయాలు ఎప్పుడైతే పునాది వేస్తామో అప్పుడు మన కాపురం విలువ మనకు అర్థం అవుతుంది. భార్యలుగా మీ ధర్మాలు, అందుకే చెప్తాడు, భార్యగా మీ మీ ధర్మాలు మీరు జరిగించాలి, భర్తలుగా మీ మీ ధర్మాలు జరిగించాలి. అందుకే నేను ఎప్పుడో పరమగీతాలు చెప్పాను, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి ఆ సంసారం చూస్తుంటే. సాంగ్లో పెట్టాను చూద్దరు కానీ వేద్దాం. తన భార్యను పక్కన పెట్టి ఎంత ఎంత ఆ లవర్సా లేకపోతే కపుల్సా అర్థం అవదు. వాళ్ళ లవర్సా కపుల్స్ అంటే కపుల్స్ అయినా లవర్సా, వాళ్ళ ప్రేమికులా లేకపోతే సంసారం ఉన్నారు, ప్రేమలో సంసారంలో ఉన్న ప్రేమికులు వాళ్ళు. పొగుడుతుంటుంది సోలమతి ఏమంటారు తెలుసా? పురుషులలో అతి సుందరుడివి అని తనంటాది. ఈయనేమంటాడు తెలుసా? బలురక్షసి చెట్లలో లేడు కళ్ళులు దాంటివి. నువ్వు ఎలాంటి దాంట్లో సార్? నీ కళ్ళు లేడు కళ్ళు, నీ కళ్ళు ఇదిగో లేడు కళ్ళు దాంటి సుందరివి, స్త్రీలలో అతి సుందరవతివైన నీవు. ఎవరిని అంటున్నాడు అనుకుంటున్నారు? పార్కులో కూర్చుని ఎవరిని అంటున్నాడు అనుకుంటున్నావా? తన భార్యనే పొగుడుతున్నాడు, తన్నే పొగుడుతున్నాడు, తన్నే ఆలోచించుకుంటున్నాడు, తనతోనే మాట్లాడుతున్నాడు. ప్రేమలు తగ్గుతాయి, ప్రేమలు పెరుగుతాయి, అలా ఉంటాయి. ఇవన్నిటిని అర్థం చేసుకుంటూ వెళుతూ వెళుతూ కాపురాన్ని ఒక చక్కగా నడిపించుకుంటూ పోవాలి.